తాడేపల్లి పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం వద్ద ఏపీ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు యూనియన్ ఆధ్వర్యంలో సుదీర్ఘ సమస్య పరిష్కారం కోరుతూ రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ భారీగా పోలీసులు మోహరింపు.
ఫీల్డ్ అసిస్టెంట్లను అడ్డుకున్న పోలీసులు, ఆందోళనకు దిగిన ఫీల్డ్ అసిస్టెంట్లు. గ్రామీణ ఉపాధి హామీ కార్మికుల ఏపీ పంచాయతీ రాజ్ శాఖ కార్యాలయం ముట్టడికి సానుకూలంగా స్పందించిన ఏపీ పంచాయతీ రాజ్ కమిషనర్ డిమాండ్లకు సానుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తానని సంఘ నాయకులకు తెలియజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ల డిమాండ్స్ పైన గౌరవ కమిషనర్ మేడం గారిని, అదేవిధంగా డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మేడం గారు సుమారు పది పాయింట్లతో ఒక గంట సేపు చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మేడం గారు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ప్రభుత్వానికి విన్నపించి ఫీల్డ్ అసిస్టెంట్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తామనేటువంటిది చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఖచ్చితంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ మేము గట్టిగా అడిగాము. కానీ మా పరిధిలో లేదు అనేటువంటి విషయం మేడం గారు క్షుణ్ణంగా చెప్పారు. అదేవిధంగా మండల స్థాయిలో బదిలీ సౌకర్యాలు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు మరణించిన వారికి ఎక్స్గ్రేషియా టెన్ ల్యాక్స్ ఇవ్వాలని, మ్యాండేస్ విధానంలో వస్తున్నటువంటి సమస్యలను క్షుణ్ణంగా మేడం గారికి వివరించడం జరిగింది. అదేవిధంగా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే తొమ్మిది ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కరించాలి. పరీక్ష పరిష్కరించలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఫీల్డ్ అసిస్టెంట్లు ఉద్యమం చేయడానికైనా సిద్ధం కావాలి అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
కమిషనర్ గారు సూర్యకుమారి గారితో సుమారు గంట పాటు చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా ఫీల్డ్ అసిస్టెంట్ల డిమాండ్ల మీద మేము కమిషనర్ గారితో మాట్లాడాం. కమిషనర్ గారు ఇతర అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిపాదించాం. ఇరవై ఆరు వేల రూపాయల ఎంత అనేది మేము తప్పనిసరిగా ప్రభుత్వంతో ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి జీతాలు అయితే పెంచుతాం, ఎంత అనేది మా పరిధిలో లేదు, సానుకూలంగా మీకు అనుకూలంగా తీసుకొచ్చే దానికోసం ప్రయత్నం చేస్తామన్నారు. రెండవది, మ్యాండేస్ విధానాన్ని సడలింపు చేసి తీసేయమన్నాం. దానికి సంబంధించినటువంటి విధి విధానాల్లో మార్పులు తీసుకొచ్చి ఫీల్డ్ అసిస్టెంట్లకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పారు. అట్లాగే వీళ్ళలో చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్లు లేవు, ఆ ప్రమోషన్లు ఇచ్చేదానికోసం కూడా ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు.
అంటే టోటల్ ఇరవై ఆరు వేలు ఇవ్వడానికి శాలరీ అవకాశం ఉందా వాళ్ళకి?
ఇరవై ఆరు వేలు ఇవ్వటానికి వాళ్ళు అది అంతా అబ్నారు. ఇప్పుడు ఐదు వేల నాలుగు వందలు ఇస్తున్నారు. ఇరవై ఆరు వేలు లేదా ఇరవై వేలని ఇప్పించండి అని అడిగాం. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి ఇస్తున్న జీతం ఇవ్వమన్నాం. సరే మీరు అడుగుతున్నారు న్యాయం, కానీ ఆ జీతం ఎంత అనేది మా చేతుల్లో కూడా లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి చెప్తామన్నారు. జీతాలు అయితే పెంచుతామన్నారు. మేము అడిగింది ఏంటంటే సంక్రాంతి కానుక ఇవ్వండి అని చెప్పేసి పాత్రలు అడిగాం.
అంటే మీకు కాదు, అంటే మీకున్న రూల్స్ ప్రకారం ఇరవై వేలు ఇచ్చే అవకాశం ఉందా?
గవర్నమెంట్ తలుసుకుంటే ఇవ్వచ్చు, గవర్నమెంట్ సిద్ధం కావాలి. ఎందుకంటే నాలుగో తరగతి ఉద్యోగులందరికీ ఇరవై వేలు ఇచ్చి వీళ్ళు తక్కువ ఇస్తామంటే వాళ్ళు కూడా బతకాలి. ధరలు పెరుగుతున్నాయి, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, అన్ని ధరలు పెరిగాయి.